ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళు డబ్బుల విషయంలో ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ రాశులు ఏంటనేది చూద్దాం. మొదటగా మేషరాశి. మేషరాశి వాళ్ళు బంధువులతో వివాదాలు, గొడవలయ్యే అవకాశం ఉంటుంది. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఉంటాయి. ఆర్థిక లావాదేవీలు నిరుత్సాహంగా ఉంటాయి. వ్యాపార ఉద్యోగాలలో పని ఒత్తిడి ఉంటుంది. నిరుద్యోగులకు నిరాశ తప్పదు. ఈసారి కూడా ఆలయ దర్శనం చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది. అలాగే వృషభ రాశి వాళ్ళకు కూడా ఈరోజు వ్యాపార ఉద్యోగాల్లో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. కుటుంబ వాతావరణం కూడా ఈరోజు కొంచెం సమస్యాత్మకంగా ఉంటుంది. డబ్బుల విషయంలో ఇతరులకు మాట ఇచ్చి ఇబ్బందులు ఎదుర్కొంటారు. రుణదాతల నుంచి ఒత్తిడి అనేది పెరుగుతుంది. స్వల్ప అనారోగ్య సమస్యలు వస్తాయి. వృధా ప్రయాణాలు అనేది చేయకండి. సింహరాశి వాళ్ళకు కూడా వృధా ఖర్చుల విషయంలో ఒక్కసారి ఆలోచించుకుంటే మంచిది. సన్నిహితులతో చిన్నపాటి గొడవలు అవుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార ఉద్యోగాల్లో కూడా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వాళ్ళకు కూడా కొంచెం ఈరోజు సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. చేపట్టిన పనుల్లో ఆటంకాలు తప్పవు. ప్రయాణాలలో ఆకస్మిక మార్పులుంటాయి. ఆధ్యాత్మిక చింతన ఉంటుంది. వ్యాపార ఉద్యోగాలు అంతంత మాత్రంగానే సాగుతాయి. కొంచెం పని ఒత్తిడి అనేది ఉంటుంది. ఇక కుంభరాశి వాళ్ళకు కూడా ఈరోజు కొంచెం ఆకస్మిక ప్రయాణాలు జరిగే అవకాశం ఉంటుంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. వీళ్లకు కార్యసిద్ధి కలుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు ఉంటాయి. మరి మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్.